U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So, అంటే నార్మల్‌గా ఒక అవకాశం రావాలంటేనే చాలా గ్రేట్. ఎందుకంటే ఒక అమ్మాయికి ఒక అవకాశం రావాలంటే ఎన్నో ఫేస్ చేస్తే తప్ప రావట్లేదు అనేవాళ్ళు. ఆ రోజుల్లో చాలా ఉండేదింకా.
అవునవును. దాని మీద గూడా ఒక డిస్కషనే అయింది.
హ్మ్.
నాకు ఆఫర్ ఇచ్చిన రోజు ఆహ్, చేయండి ఇలా మనదే కదా!
హ్మ్.
మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం గూడా ఉండదు.
హ్మ్.
చేయండి అనన్నారు. బట్ నేను కొంచెం టైం అడిగాను. ఒక రెండు డేస్ టైమ్ ఇయ్యండి అడిగి చెప్తాను ఇంట్లో అని.
హ్మ్.
అడిగాను. బట్ ఇంట్లో ఒప్పుకోలేదు. అదే మాట నేను వచ్చి చెప్పాననమాట.
హ్మ్.
సో, లేదండి ఒప్పుకోవట్లేదు అంటే అక్కడ అంటే నేను వాళ్ళ పేరు చెప్పను.
హ్మ్. వద్దులే.
సో, <chuckles> వాళ్ళేమన్నారంటే, ఇక్కడ ఒక్క ఆపర్చునిటీ కోసం, ఒక్క ఛాన్స్ కోసం ఎక్కడెక్కడి నుంచో ఊరు ఊరు నుంచొచ్చి ఇక్కడ రూమ్ తీసుకొని ఎంతో స్ట్రగుల్ చేస్తూ ఒక్క ఛాన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
హ్మ్.
అలాంటి ఛాన్స్ మీ అంత అంటే మీ మీ వరకు వచ్చింది.
హ్మ్.
అది మీరు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? మీ అంత మూర్ఖులు నేనెక్కడ చూడలేదు అని కొద్దిగా క్లాస్ కూడా పీకారు.
ఓకే.
అంటే పొగరా? లేకపోతే ఏంటి అంటే ఇంతకన్నా మంచిది నీకొస్తదని ఇదా?
హ్మ్.
అని అలా గూడా మాట్లాడారు.
ఓకే.
దాని తర్వాత కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయింది. కొంచెం వస్తది గదా! ఏదైనా వాళ్ళు చెప్పినట్టు మనం ఏదైనా దానికి అగైనెస్ట్‌గా మాట్లాడితే అది వర్క్ దగ్గర వచ్చేస్తది.
అవును. అవును.
సో, ఆటోమేటిక్‌గా నేనక్కడ మళ్ళీ జాబ్ క్విట్ చేయాల్సొచ్చింది.
ఓకే.
చేసేసాను. దాని తర్వాత ఒక క్రిస్టియన్ ఛానెల్ ఉంది. సంస్థ ఉందొకటి.
హ్మ్. హ్మ్.
జేసీఎన్ఎం అని.
ఓకే.
సో, చాలా క్రిస్టియన్స్ అందరూ చాలా బిలీవ్ చేస్తారనమాట.
హ్మ్.
ఆయన పెద్ద పాస్టర్ అనమాట.
ఓకే.
సో, అక్కడ నేను ఆయన గూడా ట్రాన్స్‌లేటర్‌గా వర్క్ చేశాను. ఒక ఒకటిన్నర ఇయర్ చేశాననమాట.
సూపర్.
యాహ్!
సో, then అక్కడి నుండి అసలు ఇండస్ట్రీనే వదిలేసారు.
ఆ! అక్కడ వర్క్ చేసేటప్పుడు ఏమనిపించిందంటే కొంచెం ఎప్పుడైనా మనం ఎక్కడైతే ఎక్కువ టైమ్ స్పెండ్ చేస్తామో, మనం అదే వేలో వెళ్ళిపోతా ఉంటామనమాట.
హ్మ్.
సో, ఆ క్రిస్టియానిటీలో రోజు మార్నింగ్ ఎళ్లి ఆరు ఆహ్, మార్నింగ్ పది నుంచి ఆరు అక్కడే ఉండాలి.
ఓకే.
ఏ ఫో ఫోన్స్ అలౌడ్ ఉండదు. ఏముండదు. మరి నేను చేసే వర్క్ అంతా గూడా ఆహ్, దేవుడికి సంబంధించింది అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఏమొస్తుంది అంటే ఓహ్! హీల్ అయినయి కొంచెం ఆహ్, డబ్బింగ్ చేపించడం, డబ్బింగ్ కోఆర్డినేటర్‌గా కూడా చేశాననమాట.
హ్మ్. ఓకే.
సో, అన్ని టెస్టిమోనీస్ ఉంటాయి. అన్నీ రాయడము, ట్రాన్స్‌లేట్ చేయడము, వాళ్ళతో డబ్బింగ్ చెప్పించడం.
హ్మ్.
ఇవన్నీ వర్క్‌లో అంటే ఆహ్, ఆ వర్క్‌లో పడి నాకు ఇదే ఒక ప్రపంచం అయిపోయింది.
హ్మ్.
ఇంకా సినిమా ఫీల్డ్ అన్నా, ఇదన్నా కొంచెం దూరం ఉండిపోయానమాట.
ఓకే.
సో, నేను కూడా కొంచెం డివోషనల్‌గా ఎళ్ళిపోయాననమాట. కొంచెం ఆ!
దైవభక్తి.
<chuckles> దైవభక్తి వచ్చేసిందనమాట. సో, కొన్ని రోజులు నేను కూడా చర్చ్ కూడా వెళ్ళాను. సో, నేను రిలీజియన్ అంటే హిందూ, ముస్లిం, ఆహ్, క్రిస్టియానిటీ ఇవన్నిటిని నేను వి డిఫరెంట్ డిఫరెంట్‌గా చూడను. ఏంటంటే మనం ఆహ్, మనసు మంచిగుండాలి. ఆలోచన విధానం మంచిగుంటే అంత మంచిగానే ఉంటదని నేను అనుకుంటా. ఎందుకంటే నాకు క్రిస్టియానిటీ మీద చిన్నప్పటి నుంచి ఒక ఇంట్రెస్ట్ లెవెల్ ఎక్కువుండే. మా ఊర్లో మేము పెరిగింది, హ్మ్, మా నాన్నగారు ఊర్లో సర్పంచ్. సో, మంచి ఫ్యామిలీలోనే మేము పెరిగాము. సో, కాస్ట్ ఫీలింగ్ ఎక్కువ మా నాన్నగారికి. సో, తక్కువ కాస్ట్ వాళ్ళొచ్చినా అలాంటి ఫ్రెండ్స్‌తో ఫ్రెండ్‌షిప్ చేసినా కొద్దిగా అవాయిడ్ చేసేవాళ్ళనమాట. అయితే మా ఊర్లో ఒక చర్చ్ ఉండింది. ఆ చర్చ్ దగ్గరికి ఆ రోడ్‌లో వెళ్ళాలన్నా కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. అటెళ్ళొద్దు, అటువైపు వెళ్ళొద్దు. మాకది క్యూరియాసిటీ పెరిగిపోయిందనమాట. ఎందుకు వెళ్ళొద్దు? ఏముంటుంది? ప్రతి సండే కూడా ఆహ్, ఏదో వాళ్ళు ఆహ్, ప్రేయర్స్ అవి చేస్తూ ఉంటారు కదా! సో, ఏం జరుగుతుంది అసలు తెలుసుకోవాలని చిన్నప్పటి నుంచి ఆ కోరిక ఉండింది నాకు. బట్ అది ఎప్పుడూ కూడా ఇది కాలేదు. కానీ నా ఫ్రెండ్స్, మా డ్యాడీ ఆహ్, ఎస్సీ, ఎస్టీస్ అంటే ఆహ్, ఇలా దూరం ఉండాలని అన్నారు. నేను నేను వాళ్ళే నాకు ఎక్కువ క్లోజ్ అనమాట. వాళ్ళే నా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో, ఒకప్పుడు ఆద్ ఆహ్, చిన్నప్పుడే స్కూలింగ్‌లో ఉన్నప్పుడు ఇలాగే ఇంటింటికొచ్చి బుక్స్ ఇస్తారు కదా! క్రిస్టియన్ సమ్ రిలీజియన్‌కి సంబంధించింది. మా నాన్నగారికి తెలియకుండా ఆ బుక్ తీసుకొని నేను చదివాననమాట. సో, అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది. దాని తర్వాత మర్చిపోయాను. అయితే నేను ఏవైతే వదులుకుంటూ వచ్చానో ఆహ్, నా నా అంటే నేను దేనితో అయితే కనెక్ట్ అవ్వాలనుకున్నానో అవన్నీ ఒకప్పుడు కనెక్ట్ కాలేదు. బట్ ఇప్పుడు ఒక్కొక్కటి అవి నేను ఏవేవైతే వదులుకున్నానో అవి మళ్ళీ నా లైఫ్‌లో సెకండ్ టైమ్ అన్నీ నాకు మళ్ళీ వచ్చాయన్నమాట. సో, అదే విధంగా నేను ఒక నేను క్రిస్టియన్స్ క్రిస్టియానిటీకే దూరం ఉండాలనుకున్న ఒక అమ్మాయిని అదే క్రిస్టియానిటీలో నాకు జాబ్ రావడం, నేను అక్కడ వర్క్ చేయడం, కొద్దిగా బిలీవ్ చేయడం ఇవన్నీ జరిగినాయి.
అంటే పూజలు పునస్కారాలు కూడా చాలా ఎక్కువ.
చాలా చాలా చేస్తా.
దుర్గామాత భక్తురాలు కదా!
యాహ్! చాలా.
ఎందుకంటే దసరా కంటిన్యూ.
నాకు ఆ! మాకు యాక్చువల్లీ గుడి ఉంది. అమ్మవారి గుడి ఉంది. మా మదర్‌కి నేను చాలా late born.
Okay.
So, actually మా ఫాదర్‌కి ఇద్దరు వైఫ్.
ఓహ్!
మా మదర్‌కి నేను చాలా లేట్ బోర్న్, చాలా మొక్కుల తర్వాత సో, అలా పుట్ పుట్టాను అని అంటారు. మాకు గుడి ఉంది. సొంత గుడి ఉంది. సో, యాక్చువల్లీ నా బర్త్ నేమ్ కూడా అమ్మవారి పేరే ఉంటది. సో, అలా అని బాగా అమ్మవారిని ట్రస్ట్ చేశాను. నేను ప్రతి దసరాకు కూడా దీక్ష వేసుకుంటా. అమ్మవారి దీక్ష వేసుకుంటా.
Nine ten Days.
yeah! Nine, ten days వేసుకుంటాను. ఇంకా ఇంట్లో ఉండను. మొత్తం గుడిలోనే ఉండాలి.
అక్కడ ఊరెళ్ళిపోతారా?
ఇప్పుడు ఊరికేం వెళ్ళను. ఇక్కడ దీక్ష వేసుకున్నప్పుడు ఆహ్, విజయవాడకు గాని, లేకపోతే దుర్గామాతను పె పెడతారు కదా! సో, అక్కడే ఉంటాననమాట.
సో, ఇంకోటేంటంటే ఇప్పుడు మీ డాడీ గారి గురించి చెప్పావు.
హ్మ్.
సో, ఇద్దరు వైఫ్‌లని.
అవును.
సో, బట్ మీ మమ్మీ గారు చనిపోయిన తర్వాత వాళ్ళు కూడా పెద్దగా <smacks lips> పట్టించుకోలేదు.
Yeah!
But end of the day మళ్ళీ మీరే ఎళ్లి ఆయన బాగోగులు చూసుకున్నారు అని తెలిసింది.
తప్పదు. ఎందుకంటే మనం నేను ఈరోజు ఇక్కడ ఇంటర్వ్యూకి వచ్చాను, నేను మాట్లాడగలుగుతున్నానంటే ఇదొక ఈ జన్మనిచ్చింది మా ఫాదర్, మదర్. వాళ్ళు లేకపోతే నేను లేను. సో వాళ్ళు చూస్తారా, చూసారా లేదా, వాళ్ళు మనకి ఏమిచ్చారు, ఇవ్- ఇవ్వలేదు అనేది నేను అంత దానికి ఎంత- ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వను. నేను మా మదర్ చనిపోయాక నేను ఫాదర్కి దూరంగానే ఉన్నా, ఉమ్, ఇంటికి దూరంగానే ఉన్నా. అంటే స్టెప్ మదర్ అంటే ఎలా ఉంటారో మీరందరూ అర్థం చేసుకోగలరు. సో ఇక్కడ నేను ఎవరిని బ్యాడ్ అనట్లేదు. సో కన్న తల్లి కన్న తల్లి అవుతుంది, స్టెప్ మదర్ స్టెప్ మదరే అవుతుంది. అలా అని అందరూ మదర్స్ అలా ఉండరు, కొందరు మంచి వాళ్ళు కూడా ఉంటారు. అలా అని మా మదర్ చెడ్డవాళ్ళు ఆ, చెడ్- చెడ్డదని కూడా అనట్లేదు. సమ్ ఇష్యూస్ అంతే, దానివల్ల దూరం ఉండాల్సి వచ్చింది. ఆ, నేను ఇక్కడ ఉన్నప్పుడు కూడా నేను ప్రతి క్షణం మా అమ్మని తలుచుకుంటూనే ఉంటా. ఇప్పుడు కూడా పేరెంట్స్ అంటే నాకు చాలా ఇష్టం. అంటారు కదా, అంటే ఉన్న వాళ్ళకి విలువ తెలీదు, ఆ, లేని వాళ్ళకి ఆ, ఆ పెయిన్ ఎలా ఉంటుందో అడిగితే అర్థమవుతుంది పేరెంట్స్ వాల్యూ. నేను ఇప్పుడు కూడా కొన్ని ఆమ్, నేను ఎక్కడ కూడా షో చేయలేదు. నేను కొన్ని ఓల్డ్ ఏజ్ హోమ్స్కి, అనాథ అనాథాశ్రమాలకి నేను విజిట్ చేస్తూ ఉంటా. నాకు మంచిగా అనిపిస్తుంది. సో ఎందుకు అంటే ఒకటి నా పేరెంట్స్ని మిస్ మిస్ అయ్యాను, ఆ ప్రేమ, ఆ- ఆ- ఆ వాల్యూస్ నాకు లేవు. సో ఆ- ఆ మిస్సింగ్ అనేది నేను ఫుల్ఫిల్ నేను ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి నేను కంప్లీట్ చేసుకుంటా. నాకు అక్కడ మంచిగా అనిపిస్తుంది. అంటే
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.